ఉమ్మడి ప్రకాశం జిల్లాలో గ్రామీణ ప్రాంత మహిళలకు ఉచితంగా బ్యూటీ పార్లర్ కోర్సు శిక్షణ ఇవ్వనున్నట్లు రూట్ సెట్ సంస్థ డైరెక్టర్ పి శ్రీనివాసరెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు.
నమస్కారం.
నవంబర్ 25 నుంచి డిసెంబర్ 29 వరకు ఈ శిక్షణ ఇస్తామన్నారు. 35 రోజుల పాటు కొనసాగే ఈ శిక్షణను 19 నుంచి 50 ఏళ్ల లోపు మహిళలకు ఇవ్వనున్నట్లు ఆయన చెప్పారు. మహిళలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని శ్రీనివాసరెడ్డి చెప్పారు.
పేరు శ్రీనివాస్ రెడ్డి. మన ఒంగోలు రూట్ సెట్ డైరెక్టర్గా పనిచేస్తున్నానండి. మన ఒంగోలు route set Bhagyanagar 4th line 11th క్రాస్లో ఉందండి. మేము మన ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందినటువంటి నిరుద్యోగ యువతకు 18 సంవత్సరాల నుండి 45 సంవత్సరాలు, 50 సంవత్సరాల లోపు వాళ్ళకు ఉచితంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో ట్రైనింగ్ ఇస్తూ ఉంటాము. దాంట్లో భాగంగానే ఈ నెల 25వ తేదీ నుంచి, అంటే 25 నవంబర్ 2025 నుంచి 29/12/2025 వరకు, అంటే 35 రోజుల పాటు జూనియర్ బ్యూటీ ప్రాక్టీషనర్ కోర్సులో ఉచితంగా ట్రైనింగ్ ఇస్తున్నాం అండి. ఉచిత భోజనం, ఉచిత వసతి సదుపాయంతో 35 రోజుల పాటు ట్రైనింగ్ ఇస్తున్నాము. సో ఈ జూనియర్ బ్యూటీ ప్రాక్టీషనర్లో మీ పేరు నమోదు చేసుకోదలుచుకున్న వారు ఈ కింది నెంబర్కి కాల్ చేసి మీ పేరు రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9573363141. Thank you.